TDP Kuppam manifesto, కుప్పానికి చంద్రన్న వరాల జల్లు. రెండు తెలుగు రాష్ట్రాల్లో మన కుప్పానికి మాత్రమే ప్రత్యేకం సీమ ఆవుల పాడి సంపద. 90వ దశకంలో చంద్రబాబు తీసుకొచ్చిన ఈ సీమ ఆవులు మన జీవితాల్లో విడదీయరానంతగా పెనవేసుకుపోయాయి. తాజాగా సీమ ఆవుల సంపదను కుప్పంలో మరింత అభివృద్ధి చేసేందుకు చంద్రబాబు కంకణం కట్టుకున్నారు. 50% సబ్సిడీతో కొత్త ఆవులు కొనుక్కునేందుకు లోన్ ఇవ్వడమే మన చంద్రన్న మొదటి హామీ. అలాగే బూస, గడ్డి మరియు పశువులకు కావలసిన ఇతర పోషక పదార్థాలను ఒక ప్యాకేజీగా అత్యంత చౌక ధరకు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే అందిస్తాం. పాలకు మంచి లాభసాటి ధర ఇప్పించడంతో పాటు సీమ ఆవు ఉన్న ప్రతి ఇంట్లో గోకులం షెడ్లు ఏర్పాటు చేస్తాం. మెరుగైన వెటర్నరీ డాక్టర్లను కుప్పం పరిసర ప్రాంతాల్లో ఏర్పాటు చేస్తాం. ప్రస్తుతం 4 లక్షల లీటర్లు ఉన్న పాల ఉత్పత్తిని 10 లక్షల లీటర్లకు పెంచి కుప్పం ప్రజల ఆదాయాన్ని భారీగా పెంచుతాం.